శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుద్ధస్ఫటికసంకాశం సచ్చిదానందవిగ్రహం దాతారాం సర్వకామానాం కామేశ్వరముపాస్మహే. కామేశ్వరం పరామీడే కాదిహాదిస్వరూపిణీం మాతృభావర్ణలిప్తాంగీం మహాశ్రీచక్రమధ్యగాం శరతుందువికాసి మందహాసాం స్ఫురతిందీవరలోచనాభిరాం అరవిందసమానసుందరాస్యాం అరవిందాసనసుందరీముపాస్మహే. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోమి పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. సింధూరారుణవిగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తరానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహం పాణిభ్యామణిపూర్ణరత్నచషుకాం రక్తోత్పలాద్బిభ్రతీం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. సౌందర్యలహరిలోని తర్వాత శ్లోకం అవతారిక. లోకమున అందరూ శివ సాయుధ్యమును కోరుతున్నారు. శ్రీదేవి సాయుధ్య పదవి వైశిష్ట్యమెట్టిది అని వివరించుతున్నారు భగవత్పాదుల వారు. త్వయా హృత్వా వామం వపరి పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరమరమపి శంకే హృతమభూత్. యదేతత్వద్రూపం సకల మరుణాంభంత్రినయనం కుచాభ్యామానప్రం మానమ్రం కుటిలశశిచూడాలమకుటం కుచాభ్యామానభ్రం కుటిలశశిచూడాలమకుటం. హే భగవతి, నీవు శివుని శరీరమందు వామభాగమును అపహరించిన దానవు. వామదేహ భాగ హరాహరస్య. ఆయన సగము శరీర లాభముతో నీవు తృప్తిని పొందని దానివై ఆయన శరీరమునందు కుడి భాగమును కూడా గ్రహించుతున్నావేమోనన్న శంక నాకు కలుగుతున్నది.
ఏలననగా నా హృదయ కమలమునందు ప్రకాశించుచున్న నీ రూపము వామ దక్షిణ భాగములతో కూడినదంతయు బాలభానుని లేత కెంజాయి చెంపు ఛాయలతో నొప్పుచు మూడు కన్నులు కలదై స్తనమండల భారము వలన కొంచెము ముందుకు వంగినట్లు కనపట్టుచు వంకల జాబిలిని కిరీటమణిగా నుంచుకొని విరాజమానమై ఉన్నది. వంకల జాబిలిని కిరీటమణిగా నుంచుకొని విరాజమానమై ఉన్నది. దాని వ్యాఖ్యానం చెబుతున్నారు. శ్రీదేవి శివుని శరీర వామభాగమును అపహరించినది, దక్షిణ భాగమును కూడా అపహరించినదని ఉత్ప్రేక్ష. ఉత్తర కౌల సిద్ధాంతమున శక్తి తత్వం ఒక్కటే గాని శివతత్వం లేదు. శివతత్వము శక్తితత్వమునందు అంతర్భూతమే. ఆ తత్వమే ఉపాసించవలెనని ఈ శ్లోకం ఈ సూచన వలన తెలియజేయుచున్నది. మనస్త్వం అను 35వ శ్లోకము, తవాధారే మూలే అను 41 శ్లోకము వ్యాఖ్యానముల సందర్భముగా మరికొంత విస్తరముగా వివరింపబడును. మరియు శ్రీదేవి శరీరమంతయు అరణిముగా నుండుట, స్తనద్వయముండుట, త్రినేత్రములుండుట మొదలగు కారణముల వలన శంభుని శరీరము అపహృతమని అపహృతి అలంకార వ్యంగ్యము. ఏతావత్తు శ్రీదేవియే శివస్వరూపమని, శివుడు శ్రీదేవిమయుడని, శివశక్తులకు అభేదమని పూర్వోక్త భావము స్మరింపబడినది. శ్రీదేవి సాయుధ్యమే శివ సాయుధ్యమని ధ్వని. ఇక్కడ శ్రీదేవి సాయుధ్యమే శివ సాయుధ్యమని ధ్వని. శ్రీదేవి ఆకారము నయనత్రయ చంద్రకళాధారణాది శివచిహ్నములు దర్శింపబడుతున్నది. అందుచే శరీరం అహరింపబడినది ప్రతిభాస. న శివేన వినా శక్తిర్న శక్తిరహిత శివ ఇత్యాది అభేదక వచన భావ ప్రకటనారూపక పూర్వకముగా లోకానుగ్రహమునకై అర్ధనారీశ్వర స్వరూపము స్వీకరింపబడినది పరమార్థము. న శివేన వినా శక్తిర్న శక్తిర్న రహిత శివ ఇత్యాది అభేదక వచన ప్రాభవ ప్రకటనాపూర్వకముగా లోకానుగ్రహమునకై అర్ధనారీశ్వర స్వరూపము స్వీకరింపబడినదని పరమార్థము. సకల జననీ స్తవమునందిట్లున్నది. త్వయా సౌ జానీతే రచయతి భవత్యైవ సకలం త్వమేవైతత్సర్వం త్వమసి తనవోప్యస్య వివిధాః గతః సామ్యం శంభుర్వహతి పరమవ్యోమవపుషా తథాప్యర్థం భూత్వా విహరసి శివస్యేతి కిమలం. భగవత్పాదుల శ్లోకమున ఉత్ప్రేక్షాలంకారమును కావ్యలింగానుప్రాణిత్యయము అపర శక్ర శరీరార్థహరణముగా ఉపయోగించిరి. మరియు శ్రీదేవి రూపమున సర్వారుణత్వము శక్తిమయతను, కిరీటము సర్వేశ్వరీత్వమును, శశి మకుటమణి ఆనందమయత్వమును, మూడు కందులు కాంతిత్ర యజ్ఞత్వమును, చనుగవల భారము సృష్టి జీవుల అన్నమయాది పంచకోశ పోషణ ద్రవ్య సమృద్ధిని తెలుపును. సర్వము శ్రీ మాతృ విరాట్ రూపముగా వర్ణింపబడినది. శ్రీదేవి రూపమున సర్వారుణత్వము శక్తిమయతను, కిరీటము సర్వేశ్వరిత్వమును, శశి మకుటమణి ఆనందమయత్వమును, మూడు కన్నులు కాలత్ర యజ్ఞత్వమును, చనుగవల భారము సృష్టి జీవుల అన్నమయాది పంచకోశ పోషణ ద్రవ్య సమృద్ధిని తెలుపును. సర్వము శ్రీ మాతృ విరాట్ రూపముగా ఈ శ్లోకమున వర్ణింపబడినది. తర్వాతి శ్లోకము అవతారిక. బ్రహ్మాది దేవతలు సాయుధ్యమేల నొసగలేరు. వారు తమ తమ సాయుధ్యములను ఇయ్యగలిగిరనినను సర్వోత్తమమైన శ్రీదేవి సాయుధ్యం ఇయ్యలేరు. శ్రీదేవి సాయుధ్యం ఇయ్యలేరు కదా. శ్రీదేవి ప్రాధాన్యతను నిరూపించుతున్నారు. సర్వోత్తమమైన శ్రీదేవి సాయుధ్యం ఇయ్యలేరు బ్రహ్మాది దేవతలని ఇక్కడ అవతారిక. శ్లోకం. జగత్సూచే ధాతే హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వ నేతత్స్వమపి వపురీశ స్థిరయతి సదా పూర్వత్సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివ స్తవాజ్ఞామాలంబ్య క్షణచరితయోర్భ్రూలతికయో. సృష్టికర్త అయిన బ్రహ్మ చరాచర జగత్తును సృష్టి చేయుచున్నాడు. హరి రక్షించుతున్నాడు. రుద్రుడు సంహారం చేయుచున్నాడు. ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను మహేశ్వర తత్వమైన ఈశ్వరుడు అంతర్హితం చేయుచున్నాడు. తన శరీరమును కూడా సదాశివుని యందు అంతర్భూతం చేయుచున్నాడు. అట్లు బ్రహ్మాండ ప్రళయం జరుగగా పిమ్మట సదాశివునికి బ్రహ్మాండం ఉత్పత్తి చేయవలనన్న ఇచ్ఛ కలుగుతున్నది. సదాశివతత్వ స్వరూపమైన సదాశివుడు క్షణకాలము చలించిన నీ కనుబొమల యొక్క ఆనతిని స్వీకరించి పూర్వము చెప్పబడిన బ్రహ్మ విష్ణు రుద్రేశాత్మకమగు తత్వ చతుష్టయ సహిత జగత్తును సృష్టింపజేయుచున్నాడు. వ్యాఖ్యానం. సృష్టి స్థితి ఉపసంహారము తిరోధానము అనుగ్రహము అను కృత్యములు పంచవిధములు. బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ్వర సదాశివుల కృత్యములు. ఈ పంచకృత్యములు బ్రహ్మాదులు చేయుట శ్రీదేవి యొక్క క్షణ చలిత భ్రూలతిక నుండి పొందిన ఈషదాజ్ఞాలాభం వలన. ఇంతకు పూర్వము తవ అపాంగా లోకే అని అపాంగ మహిమ వర్ణితము. దీని యందు భ్రూవిలాస మహిమ వర్ణితము.
అందుచేత భగవతికి బ్రహ్మ జ్యేష్ఠపుత్రుడు, ప్రపంచోత్పత్తిశీలుడు. రెండవ పుత్రుడు హరి, పాలనాకృత్యము చేయువాడు, విరించి సృజించిన సృష్టిని కాపాడును. అట్లే రుద్రుడు కాలరుద్రనామముల తృతీయ పుత్రుడు, జగత్తును సంహరించువాడు. వీరు కాలపురుషుడు. బ్రహ్మాది కారణభూతుడై మహేశ్వర నామధేయం కలవాడు చతుర్థ పుత్రుడు. మహాభారతమునందు ఇట్లు చెప్పబడినది. అహం బ్రహ్మా కపిలోధాప్యనంతః పుత్రాః సర్వే బ్రాహ్మణశ్చాత్ర వీరాః త్వత్తత్సర్వే దేవదేవ ప్రసూత ఏవం చేసిహ కరుణాత్మా త్వమీడ్యః. అన్ని కృత్యములు దేవి శక్తి మూలకములు. ఆత్మా వై పుత్రానామాసి స ఏవయం పురుషః ప్రత్యక్షీణోపలభ్యతే ఇత్యాది శృతిపాఠములను బట్టి విరించాదుల అనేక రూపములు కల్పనామాత్రములు. వస్తుతత్వమొక్కటే, వైవిధ్యము కల్పనాపరము. సకల జననీ స్తవమునందు ఈ భావమున్నది. విరించాఖ్యా మాతః సృజసి హరి సంజ్ఞాత్వమవసి త్రిలోకీం రుద్రాఖ్యా హరతి విదధాసీశ్వరతయా భవంతి సదాఖ్యా ప్రభవసి చ పాసౌఖదలనే త్వమేవైకానేకా భవసి కృతిఖేదైర్తితిరిసుతౌ. తరువాత శ్లోకం శ్రీదేవి చరణార్చన మహిమను నిరూపించుతున్నారు. శ్రీదేవి చరణార్చన మహిమను నిరూపించుతున్నారు. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తదా హి త్వత్పాదోద్వహనమణిపీఠికస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ము ముకుళితకరోత్తం సమకుటాః. శివుని పత్ని తల్లి శివుని రాణి సత్వరజస్తమో గుణములను త్రిగుణముల వలన ప్రభవించిన వారైన బ్రహ్మ విష్ణు రుద్రులను త్రిమూర్తులకు నీ పాదములకు జరుగు పూజయే వారికి నీ పూజయగుచున్నది. ఇది సమంజసముగానే ఉన్నది. ఏలననగా వారు నీ పాదములను వహించిన రత్నపీఠిక చెంత వారు ముగ్గురును చేతులను ముడ్చి శిరస్సులందున్న కిరీటములందుంచుకొని శిరోని బద్ధాంజలి పుటలు వినతులై వర్తించుతున్నారు కదా. శ్రీదేవి నీ పాదసీమకు పూజ పూజయౌ త్రిగుణ సంభూతములైనట్టి ముగురు మూర్తులకు సముచితమీయదియు నీ పాద పీఠికా నికట సంస్థితులు వా తమ శిరస్థల నిబద్ధాంజలి పుటలు.
శ్రీదేవి పాదపీఠ సేవ పూజా మాత్రము చేత లభింపదని, శ్రీదేవి అనుగ్రహ ప్రసాదం వలనని భావము. దేవీ పూజ చేయువారు వేరుగా బ్రహ్మాదులను పూజించనక్కరలేదని సూచన. దేవీ పాద పూజ శివ పూజ విష్ణు పూజల కంటే విశిష్టమైనదని సూచితము. దేవీ పురాణమనందు ఇట్లున్నది. విష్ణు పూజా సహస్రాణి శివ పూజా శతాని చ అంబికా చరణార్చాయా కాలం నార్హంతి షోడశం. నీ పాద పూజయే పూజ అమ్మ, ఇతర పూజ పూజ కాదు. పూజ పూజనం పూజ్య నహో అపూజ్య పూజనం అని అమ్మవారి పూజయే పాద పూజయే విశిష్టంగా వర్ణించుతున్నారు. ఇక్కడ శ్రీదేవి అనుగ్రహ ప్రసాద మహిమని చెప్పుతున్నారు. తరువాత శ్లోకంలో అమ్మవారి అనుగ్రహ ప్రసాద మహిమను వర్ణించుతున్నారు. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనధోయాతి నిధనం వితంద్రీ మహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశ మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌః. మహాసంసారేస్మిన్ విహరతి సతి తత్పతిరసౌః. బ్రహ్మాండమునకు వినాశం కలిగిన మహాప్రళయ సమయమున బ్రహ్మాది అధికార పురుషులైన దేవతలందరకు కూడా సంహారము తప్పుటలేదు. నీ పతియగు సదాశివుడు మాత్రము విశృంఖలముగా విహరింపగలుగుతున్నాడు. అది నీ యొక్క పాతివ్రత్యమునకు అధీనమై ఉన్నది. నీ పాతివ్రత్య మహిమం వలన నీ పతికి ఎట్టి కీడును ప్రాప్తించటలేదు. మహాప్రళయ కాలమున జగదాది దంపతులు మాత్రం ఉన్నారనియు ఆ సదాశివుడు తాను శ్రీదేవికి భర్త యొగుట వలన జగదాది దాంపత్య భావబద్ధుడైనానని తాత్పర్యము. ఇందు శ్రీదేవికి సతీ అని సంబోధము. సతీ శబ్దము సత్శబ్దము యొక్క స్త్రీలింగ రూపమే. శక్తి శక్తి మతోరభేద అను వచనానుసారము శివశక్తులకు వేరుపాటు లేదు. కావున సత్ రూపముడైన పరబ్రహ్మమైన శివబ్రహ్మమునకు నాశం ఎప్పుడునూ లేదని బ్రహ్మతత్వమును చెప్పుట. సూత సంహిత ఈ విషయం ఇట్లు చెప్పబడినది. దేవతను స్వాత్మత్వమున భావించుట వలన ఫలితము ప్రార్థనా రూపముచే వివరించుతున్నారు. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యక్రమణమశనాత్యాహుతి విధి ప్రణామస్సంవేశ సుఖమఖిలమాత్మార్పణదృశ సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం.
తల్లి జగజ్జనని, ఆత్మసమర్పణ దృష్టితో నేను నోటితో పలికిన పలుకులెల్లా మాతృకా నిర్మితములే కావున అది నీ మంత్రజపమే అగునుగాక. ఈ శరీరము నీ వసంగినదే కావున నా చేయు జపమే అగుగాక. నేను ఈ శరీరము నీ వసంగినదే కావున నా చేయు హస్తవిన్యాసాది క్రియాకలాపము నీ ముందు ముద్ర విరచనాకరణము. నీవు సర్వవ్యాపివి కావున నే చేయు సంచార గమనము నీకు గావించ ప్రదక్షిణము. నా అంగభంగిమలు నీకు ప్రణామము. నీవే జఠరాగ్నివి కావున నే గ్రహించు అన్నపానాధికము నీ ప్రీతికై నే చేయు హోమము. శబ్దస్పర్శాదుల సుఖమునిచ్చు సుఖ వస్తు సామగ్రితో నే చేయు చేష్టా విలాసమంతయు నీకు సపర్యా విశేషము. షోడశాక్షరీ మంత్రన్యాసములు రెండు విధములు, షోడశన్యాసము, మహాషోడశన్యాసము అని. మహాషోడశన్యాసకర్త నిత్య శుద్ధుడు. అటివానికి జపో జల్ప, జల్పము జపముగా పర్యవసించును. జల్పము జపముగా పర్యవసించును. ఈ విషయం దక్షిణామూర్తి సంహిత యందు చెప్పబడినది. జపమనగానేమి? నిర్దిష్ట దేవతా నిధాపకము. నిర్దిష్ట దేవతా సంనిధాపకము. స్వాధ్యాయాద్యోగమాసీత యోగాధ్యాయ మామనేత్ స్వాధ్యాయ యోగ సంపత్యాః పరమాత్మ ప్రకాశతే అని స్వాధ్యాయాధిష్ట దేవతా సంప్రయోగ అని స్మృతి సూత్రములు. సపర్యాయ పర్యాయ పర్యాయమనగా పర్యాయ క్రమ నిర్వాణ ప్రకార వసరేషు చ అని రత్నమాల కోశము. ఏ ఎన్మే విలస్తం, ఏవి ఏవి నా యొక్క విలాసములుగా చేయబడినవో అవి ఎన్ని బ్రహ్మార్పణ రూపమున పర్యసింపవలెను. ఏవి ఏవి నా యొక్క విలాసములుగా చేయబడినవో అవి ఎన్ని బ్రహ్మార్పణ రూపముగా పర్యసింపవలెను అని భగవద్గీతలో చెప్పబడినది. ఇట్లు ఏమి చేసినను సర్వము భగవతి అర్పణం అని భావింపవలెను. వేరైన పూజాక్రమం ముఖ్యము కాదని అభిప్రాయము. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. నమస్కారం.